సుడిగాలి సుధీర్తో ఆ పని చేసి చాలా పెద్ద తప్పు చేశాను అంటున్న indraja గారు. ప్రస్తుతానికైతే ఈ విషయాలన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్గా మారుతూ ఉండడం చాలా గమనార్హంగా మారింది. సుడిగాలి సుధీర్ అయితే ఇప్పుడు ఇంద్రజమ్మ గారిని ఎంతో ప్రేమగా రాజీ అని పిలవడం మాత్రం మనందరికీ కూడా తెలిసిందే. అలాగే indraja గారు కూడా sudheerని తన కొడుకు కంటే కూడా ఎక్కువగా ఎంతో సొంతంగా చూసుకుంటూ ఉంటుంది. మరి ప్రేమగా ఆమె కూడా సుడిగాలి సుధీర్ని సిద్ధు అంటూ ఎంతో ముద్దుగా పిలుచుకుంటూ ఉంటుంది. అయితే వీరిద్దరి మధ్య బంధం మాత్రం చాలా స్ట్రాంగ్ అయిపోయిందని చెప్పాలి. మరి ఈ బంధం ఎంతవరకు వెళ్ళిపోయిందంటే sudheer కనిపించకపోయినా, sudheer మాట వినిపించకపోయినా కానీ indraja మనసు మాత్రం ఎంతగానో విలవిల్లాడిపోతూ ఉంటుంది. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం sudheer అయితే indraja గారికి కనిపించకపోయేసరికి indraja గారు మాత్రం ప్రస్తుతానికి ఎంతగానో ఫీల్ అయిపోతూ ఉన్నారట. నేను sudheerతో ఆ పని చేయకుంటుంటే చాలా బాగుండేది అంటూ ఎంతగానో ఆమె ఆవేదన వ్యక్తం చేస్తూ ఉందట. మరి అదేంటో తెలుసుకుందామా? అయితే ఇప్పుడు మాత్రం వినాల్సిందే ఖచ్చితంగా. sudheerని నేను సొంత కొడుకు కంటే కూడా ఎక్కువగా ప్రేమను పెంచుకున్నాను. అయితే మరి ఆ ప్రేమ కాస్త ఇప్పుడు ఎక్కువగా పెరిగిపోయింది కాబట్టి sudheer బుల్లితెరని వదిలిపెట్టి వెళ్ళేసరికి, sudheer కనిపించకపోయేసరికి నా ప్రాణం అయితే అల్లాడిపోతుంది. మొత్తానికైతే sudheerని నా సొంత కొడుకు కంటే కూడా ఎక్కువగా చూసుకొని నేను తప్పు చేశానా, లేకపోతే ఈ ప్రేమ దానంతట అదే వచ్చింది, అప్పుడు నేను తప్పు చేసిన దాన్ని ఎలా అవుతాను అంటూ కన్ఫ్యూజన్లో పడిపోయాను అంటూ ఇంద్రజమ్మ గారు ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారట. మొత్తానికైతే తన తల్లి మనసుతో indraja గారు సుడిగాలి సుధీర్ని చూడాలని ఎంతగానో విలవిల్లాడిపోతూ ఉన్నట్లుగా తెలుస్తుంది. ఏదైతేనే ఇప్పుడు మాత్రం indraja గారు sudheerపై ప్రేమను పెంచుకొని ఇప్పుడు sudheer కనిపించకపోయేసరికి ఎంతగానో అల్లాడిపోతున్నట్లుగా అందరికీ కూడా అర్థమైపోతున్నట్లుగా తెలుస్తుంది.